మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మీ అందరికీ తెలుసు, పుష్ప టూ రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట, అక్కడ మహిళ చనిపోవటం, దాని మీద కొన్ని గంటల తర్వాత మనం చేసిన అనేక వీడియోల తర్వాత అల్లు అర్జున్ స్పందించి ఇరవై ఐదు లక్షలు పరిహారం ప్రకటించడం కూడా. అయితే అల్లు అర్జున్ చేసిన ఆ వీడియో మీద కూడా చాలా పెద్ద విరుపులు వినిపిస్తున్నాయి. చేస్తానన్న సహాయం మీద కూడా అనేక విమర్శలు వినిపిస్తున్నాయి. ఒకటి, ఆ వీడియోలో అల్లు అర్జున్లో ప్రాశ్చాత్తాపం కనపడటం లేదని, కనీసం బాధ కూడా వ్యక్తం లేదని, మానవత్వం లేని మనిషిగా ఆయన కనపడుతున్నాడని, ఆయన ప్రకటిస్తానన్న పరిహారం సరిపోదని, ఆయనకి మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ కావాలి, రెండు వేల కోట్ల రూపాయల కలెక్షన్ కావాలి, కానీ ఆయన వల్ల ఒక మహిళ చనిపోతే, ఆ కుటుంబం ఛిద్రమైపోతే, ఆ కుటుంబంలో ఉన్న పదేళ్ల బాలుడు చావు బతుకుల మధ్య హాస్పిటల్లో చ వెంటిలేటర్ మీద ఉంటే కనీసం పట్టించుకున్న పాపాన్ని కూడా అల్లు అర్జున్ పోలేదనే విమర్శలు చాలామంది సామాజిక కార్యకర్తల నుంచి వినిపిస్తున్నాయి. దాని మీద మనతో మాట్లాడేందుకు ప్రముఖ అడ్వకేటు మరియు సామాజిక కార్యకర్త అయినటువంటి స్నేహారెడ్డి గారు మనతో ఉన్నారు. మేడం నమస్కారం.
నమస్కారం.
మేడం చెప్పండి, అల్లు అర్జున్ చేసిన వీడియో, ఆయన చేస్తానన్న సహాయం మీకు ఎలా అనిపించింది?
హ్మ్. యాక్చువల్‌గా మిడ్‌నైట్ అలా షో వేయడమే తప్పు. బెనిఫిట్ షో వేయడం కూడా తప్పు. యాక్చువల్ నైట్‌లో ఆ టైంలో. ప్లస్ అభిమానులు కూడా పాపం అమాయకంగా అట్లా చిన్న పిల్లల్ని తీసుకొని పోవడం కూడా వాళ్ళ అమాయకత్వం. ఎందుకంటే అభిమానులు ఎట్లుంటదంటే హీరోని ఒక దేవునిలాగా చూస్తారు వాళ్ళు. అంటే హీరో కనపడితే చాలన్న ఉద్దేశంతో వాళ్ళంతా పరిగెత్తుకుంటూ వెళ్ళిండ్రు. ఒక్కసారి అల్లు అర్జున్ రాగానే ఆయన సర్ప్రైజ్ చేద్దాం అని పోయిండో మళ్ళీ ఎందుకు వెళ్ళిండో తెలియదు. ఇన్ఫర్మేషన్ తెలియకుండా చెప్పకుండా కూడా ఎల్ వచ్చారనమాట. దానివల్ల ఏమైందంటే అభిమానులు ఒకేసారి ఇట్లా ఎగబడ్డారు. అందుతోనే అందువలన పోలీసులు కంట్రోల్ చేయలేకపోయిండ్రు. ఆ తొక్కిసలాటలో ఒక అమాయకురాలైన అభిమాని బలైపోయింది. ఆ తర్వాత చిన్నపిల్లల పరిస్థితి కూడా అలాగే ఉంది. వాళ్ళు కూడా ఉంటారో ఏమవుతుందో తెలియదు. చావు బతుకుల మధ్య పోరాడుతున్నారు పిల్లలు కూడా. అయితే వీళ్ళు ఇరవై లక్షలు ప్రకటిస్తున్నామని చెప్పేసి చెప్పారు. ఆ చెప్పింది కూడా ఆయన హార్ట్‌ఫుల్‌గా అంటే ఏదో తప్పదన్నట్టుగా చెప్పినట్టుగా అనిపిస్తుంది. కానీ హార్ట్‌ఫుల్‌గా చెయ్యాలి. ఎందుకంటే ఆయనకి ఏంది ఈ బాధలో బందీ.
అంటే చాలామంది ఇరవై ఐదు లక్షలు ప్రకటించడం మీద కూడా పెద్ద విరుపులు వినిపిస్తూ ఉన్నారు, ఎందుకంటే సరిపోదు అది ఇది.
అవును. ఆ! అది ఇరవై లక్షలు వాళ్ళకి నథింగ్. యాక్చువల్‌గా ఒక కోటి అన్నా ఇవ్వాల. అది కూడా ఆయన స్వయంగా వెళ్ళి వాళ్ళ బాధను అర్థం చేసుకొని ఓదార్చి ఇవ్వాలి. డబ్బులు ఇచ్చేంత మాత్రాన చనిపోయిన వాళ్ళు వస్తారని మనం చెప్పలేం. వాళ్ళ బాధ అయితే లైఫ్ లాంగ్ ఉంటుంది ఆయనది.
అవును.
కాబట్టి అభిమానులు కూడా ఈ మాత్రం ఇప్పటి నుంచైనా బుద్ధి తెచ్చుకోవాలి. ఇప్పుడు కాదు, గత యాభై సంవత్సరాల నుంచి తెలుగు ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి ఎన్టీ రామారావు టైం, నాగేశ్వరరావు టైంలో కూడా, చిరంజీవి టైం, బాలకృష్ణ టైం కూడా చాలామంది చనిపోయారు.
అప్పట్లో మీడియా ఉందో లేదో చనిపోయినా లైట్ తీసుకున్న అప్పుడు అంత ఇంత స్పందన ఇంత లేకుండా మీడియా. ఇప్పుడు ఏంటంటే ఒక చిన్న సంఘటన అయినా కూడా అందరూ మనం స్పందించడం, దాన్ని ఒక న్యాయం చేయడానికి ప్రతి ఒక్కరు పోరాడుతున్నారు కాబట్టి ఇప్పుడు బాగా జరుగుతుంది. ఒకప్పుడు ఒక పొలిటీషియన్ అప్పుడు ఒకప్పుడు Chandrababu నాయుడు ఓడిపోతే ఎంతోమంది చనిపోయారు. వైఎస్ రాజశేఖర చనిపోతే కూడా ఎంతోమంది చనిపోయారు. అందుకే జగన్ ఓదార్పు యాత్ర చేశాడు అప్పట్లో. అలాగే ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఏం చేయాలంటే కంపల్సరీ ఆయన మనస్ఫూర్తిగా, ఎందుకంటే ఆయన డబ్బులో పుట్టి పెరిగిన మనిషి, సిల్వర్ స్పూన్తో పుట్టిన పుట్టి పెరిగిన మనిషి కాబట్టి ఆయనకు ఆ బాధల బందీలు ఏం తెలియవు. పేదవాళ్ళ కష్టాలు, ఒక మనిషి చనిపోతే ఎంతమందికి ఆయన ఎప్పుడు దెబ్బ తగిలిన మనిషి కాదు. ఓన్లీ డబ్బులో పుట్టి పెరిగిన మనిషి కాబట్టి ఆయనకి ఎట్లా స్పందించాలని కూడా తెలియట్లేదు. పుట్టి యాక్టింగ్ చేయడం, డబ్బులు సంపాదించడం, ఆ లగ్జరీ లైఫ్లో ఉన్న మనిషి కాబట్టి తెలియట్లేదు ఆయనకు. కాబట్టి ఆయన తెలుసుకొని ఈ ఈ రోజుల్లో అసలు థియేటర్కి వచ్చి సినిమా చూసే వాళ్ళే తక్కువ. అందులో తీసినా కూడా సినిమాలు సక్సెస్ అవ్వట్లేదు. ఓన్లీ ఒక ఐదు కుటుంబాల్లో వాళ్ళు బాగా డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు టైం పాస్ కొరకు లేకపోతే వేల వందల కోట్లు పెట్టి కూడా సినిమా తీయగల కెపాసిటీ వాళ్ళకుంది. వాళ్ళే హీరోగా నటిస్తారు, వాళ్ళే చేస్తారు. కాబట్టి ప్రజల్లో కూడా కొంచెం కొన్ని మా అల్లు అర్జున్ అనే ఒక పేరు ఉంది ఆయనకు. ఆ పేరును కాపాడుకోవాలంటే ఇట్లాంటి టైంలో ఆయన కరెక్ట్గా స్పందించి కరెక్ట్గా న్యాయం చేయాలి.
న్యాయం అంటే ఏం చేయాలని మీ ఉద్దేశం?
న్యాయం అంటే చనిపోయిన మనిషి అయితే రాడు, ఆమె అయితే రాదు కదా. కనీసం నీవు అంటే మీరు స్పందించే పద్ధతి అయినా హార్ట్ఫుల్గా చెయ్యండి పని.
అంటే హార్ట్ఫుల్గా లేదా నిన్న ఆ వీడియో?
అంటే నేను చూశాను సోషల్ మీడియాలో వచ్చింది. తప్పని పరిస్థితుల్లో అతను ఏంటంటే అందరూ ఇది సోషల్ మీడియా చాలా తిట్టిపోయడం వల్ల తప్పని పరిస్థితుల్లో ఆయన స్పందించినట్లుగా అనిపిస్తుంది, తెలిసిపోతుంది కదా. ఇరవై ఐదు లక్షలు ప్రకటించాలని తప్పదు కానీ ప్రకటించింది, కానీ అది పద్ధతి కాదు. ఆయన
మీరు అడ్వకేట్ కూడా కాబట్టి అడుగుతున్నాను, అతని మీద క్రిమినల్ కేసు నమోదైన ఏ టూగా అల్లు అర్జున్ ఉన్నాడు, అరెస్ట్ చేస్తారు మనం జైలుకు పోక తప్పదా?
జైలుకి పంపాలి యాక్చువల్ లెక్క ప్రకారంగా. జైలుకి పంపి, అది ఇప్పుడు ఏంటంటే సెలబ్రిటీస్కి జైలు పంపట్లేదు కదా చాలామంది, బయటనే వాళ్ళు బెయిల్ తీసుకుంటారు ఒకటి. కాకపోతే న్యాయబద్ధంగా అయితే అరెస్ట్ చేయాలి ఆయన కూడా చేసి, ఎందుకంటే తప్పు కదా.
అంటే మేడం మీకు ఇన్సిడెంట్ గుర్తుందా? నంద్యాలలో కూడా అక్కడ కూడా పోలీసులకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా శిల్పా రవిచంద్రారెడ్డి అని అక్కడ ఎన్నికల్లో పోటీ చేశాడు, వైసీపీ తరఫున పోటీ చేశాడు, మాజీ ఎమ్మెల్యే ఆయన. ఆయన ప్రచారానికి వెళ్ళాడు, అక్కడ పెద్ద ర్యాలీ జరిగింది. మొన్న ఆయన చెప్పింది ఏంటంటే కోర్టుకి నేను అనుకోకుండా జరిగింది కానీ కావాలని చేసింది కాదు, కలవటానికి పోయాను, అది కూడా చిత్తూరు పోతూ మార్గ మధ్యలో కలవటానికి పోయాను అన్నాడు. సరే, ఆ కేసులో కొంత తప్పించుకోగలిగాడేమో కానీ ఇప్పుడు ఈ కేసులో కూడా సేమ్ సీన్ రిపీట్, పోలీసులకు సమాచారం లేదు, సినిమా చుట్టానికి పోయానని చెప్తున్నాడు. కానీ సినిమా చుట్టానికి పోయేవాడు సినిమా థియేటర్లో డైరెక్ట్గా పోవాలి, అభివాదం చేస్తూ ఏదో ఒక ర్యాలీ చేస్తున్నట్టు ఈవెంట్ చేస్తున్నట్టు ఎలా చూడాలి దీన్ని?
యాక్చువల్లీ ఇప్పుడు అల్లు అర్జున్ గారు చేసిన సినిమాలు తక్కువ సినిమాలే.
హిట్ అయిన ఒక ఫైవ్ సిక్స్ సినిమాలు, ఒక ఐదారు సినిమాలు హిట్ అయినాయి. నేను కూడా కొన్ని సినిమాలు చూశాను, బాగానే సరైనోడు, ఏదో ఆర్మీకి సంబంధించిన ఒక సినిమా కొన్ని బాగా చేశాడు, బాగుంది, మంచి యాక్టర్ కాబట్టి తను ఎన్నుకున్న సబ్జెక్ట్ కూడా మంచిగా ఎన్నుకొని చేస్తే తప్పులేదు.
అవును
కానీ నువ్వు ఇప్పుడు మీరు ఒక సామాజికంగా ఒక పొజిషన్లో మనిషి అంటే మిమ్మల్ని ఫాలో అవుతుంది సమాజం. అయినప్పుడు మీరు ఎలా ఉండాలంటే మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటుంది యూత్. కాబట్టి సమాజంలో జరిగే ప్రతి సందర్భానికి మీరు స్పందించినప్పుడు న్యాయబద్ధంగా స్పందించి న్యాయం చేసే పద్ధతిలో చేస్తే అదే మా హీరో మాకు న్యాయం చేస్తాడు. ఇప్పుడు ఒక అభిమాని చనిపోతే నువ్వు ఈ మాత్రమే స్పందిస్తే రేపు పొద్దున్న నీ అభిమానులు ఉండరు. నువ్వు అభిమానులకు ఎట్లా అంటే నా రక్తం లాగా చూడాలి. రక్తం పంచుకున్న వాళ్ళు కూడా నీకు న్యాయం చేయకపోవచ్చు, కానీ అభిమానులు ప్రాణం ఇస్తారు, తీసుకుంటారు. అంత ప్రేమ ఉంటుంది హీరోలు అంటే. ఎందుకంటే మనం తెలుగు ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి గమనించండి, హీరోల కొరకు చనిపోయిన అభిమానులు ఎంతోమంది ఉన్నారు.
అవును.
వీళ్ళు చేసిన న్యాయం ఏమి ఉండదు అక్కడ, కాకపోతే వీళ్ళు అమాయకంగా ఫాలో అవుతుంటారు.
అభిమానుల కోసం చచ్చిపోయినోడు, అభిమానుల కోసం త్యాగం చేసిన హీరో ఒక్కడు కూడా లేడు.
<laughs> లేదు. కనీసం మీరు ఆ మాత్రం కూడా అర్థం చేసుకోకుండా అదే నా కొరకు చనిపో, అసలు ఈ కాలంలో అసలు ఒక మనిషి ఇంకో మనిషికి త్యాగం చేసే పరిస్థితి లేదు. ఇలాంటి సందర్భం సందర్భంలో ఎగబడి వచ్చి నీకు నీ సినిమా చూడడానికి వచ్చాను, నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అదే నా కొరకు ఒక మనిషి చనిపోయింది కదా అని స్పందించాలి. ఆ స్పందన మనస్ఫూర్తిగా ఉండాలి. ఈ ప్రపంచంలో నేమ్ ఫేమ్ ఒకటే ఇంపార్టెంట్ కాదు. ఈ మొత్తం యూనివర్స్ ఆశించేది ఏంటంటే ప్రేమనే. నువ్వు అందించే ప్రేమనే ముఖ్యము. డబ్బు ఈ రోజు ఉంటుంది, పోతుందండి. నువ్వు నువ్వు అంటే ఇప్పుడు నేమ్ ఫేమ్ ఉన్న రోజులు నువ్వు లైమ్లైట్లో ఉన్న రోజులు మెరుస్తావు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీఆర్ పేరు నిలబడిపోయింది, ఏఎన్ఆర్ పేరు నిలబడింది అంటే వాళ్ళంతా ఆ పద్ధతిలో ఉన్నారు. చిరంజీవి కూడా ఆ మాత్రం పేరు ఎందుకుందంటే ఆయన కూడా స్పందిస్తాడు, చేసే పనులు కూడా బాగా చేస్తాడు. కరోనా టైంలో కూడా అన్నదానం అవన్నీ బాగా చేశారు. అట్లా మీరు కూడా చేయాలి. ఎందుకంటే మీరు చిరంజీవిని ఇన్స్పిరేషన్ తీసుకుంటున్నారు, ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి మీరు తప్పకుండా ఇన్స్పైర్ అయినరు. కాబట్టి అభిమానికి న్యాయం చేయాలి. ఈ డబ్బు పేరు అనేది కొన్ని రోజులే ఉంటుంది నీకు. నువ్వు అందించిన ప్రేమ వాళ్ళు తరతరాలుగా చెప్పుకున్నారు. అదే నా భార్య చనిపోతే నా పిల్లల కొరకు అల్లు అర్జున్ గారు మా ఇంటికి వచ్చి ఒక కోటి రూపాయలు ఇచ్చినందుకు మేము మా కుటుంబం ఈ మాత్రం ఆయన అంటే భార్య చనిపోయింది కూడా ఆయన మర్చిపోగలుగుతాడు. ఒక హీరో ఇంటికి వెళ్ళింది అనుకోండి, అభిమాన హీరో వచ్చిందంటే ఆ ప్రేమ వేరే వాళ్ళకు, అభిమానులకు. కాబట్టి అతను వెళ్ళి ఒక మంచి డబ్బులు ఇచ్చేసి వాళ్ళని ఓదార్చితే ఆయన ఆ మాత్రం అన్నా ఆ గాయం తగ్గిపోతుంది. ఇప్పుడన్నా ఆయన తెలుసుకోవాలి అది.
Thank you thank you.
Thank you.